Hyderabad వాసులకు గుడ్ న్యూస్. గణేష్ నిమజ్జనానికి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు. hyderabad నగరంలో గణేష్ నిమజ్జన వేడుకలకు అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. శనివారం నగరంలోని హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ వద్ద జరిగే వినాయక నిమజ్జనాన్ని చూసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా జనాలు తరలివచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో తెలంగాణ ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. vinayaka chavithi సందర్భంగా నగరంలో ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్టు తెలిపింది. భక్తులు ప్రైవేట్ వాహనాలలో రాకుండా పబ్లిక్ రవాణా సదుపాయాలను ఉపయోగించుకోవాలని సూచించింది. ట్రాఫిక్ సమస్య ఏర్పడకుండా అధికారులకు సహకరించాలని కోరింది. చార్మినార్ డివిజనల్ పరిధిలోని బర్కత్పుర, ముషీరాబాద్, ఫలక్నుమా, కాచిగూడ, మెహదీపట్నం, రాజేంద్రనగర్ డిపోలు, హయత్ నగర్ పరిధిలోని దిల్సుఖ్ నగర్, హయత్ నగర్ వన్, టూ, మిథానీ డిపోల నుంచి నిమజ్జనం కోసం ప్రత్యేక బస్సులను నడపనున్నట్టు ఆర్టీసీ అధికారులు తెలిపారు. మరోవైపు కాచిగూడ, రామ్నగర్ నుంచి బషీర్బాగ్ వరకు, కొత్తపేట, ఎల్బీ నగర్, వనస్థలిపురం, మిథానీ నుంచి ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ వరకు ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉంటాయని తెలిపింది. అలాగే జామై ఉస్మానియా నుంచి ఇందిరా పార్క్, గచ్చిబౌలి, లింగంపల్లి, రాజేంద్రనగర్ నుంచి లక్డీ కపూల్, పటాన్చెరు నుంచి లింగంపల్లి, అఫ్జల్గంజ్ నుంచి ఆల్ ఇండియా రేడియో వరకు బస్సుల రాకపోకలు కొనసాగించనున్నారు.